తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 5 గ్రహాలు యోగిస్తుంది. ఏకాదశంలో గ్రహత్రయం రవి, కేతు, బుధులు, 9లో గురువు, 6లో శని. తుల నుండి పంచమ స్థానంలో సంపూర్ణ చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలు, అంటే మధ్యమ ఫలితాలు. మనం ఎటువైపు పనిచేస్తే ఆ ఫలితాలు వస్తాయి. ఎక్కువగా శుభాన్ని కోరుకుంటే శుభం జరుగుతుంది. ఎటు చూచినా శుభమే గోచరిస్తోంది. ఎందుకంటే ఇక్కడ గ్రహయోగం కూడా అనుకూలంగా ఉన్నది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. లక్ష్యం నెరవేరే వరకు శాంతంగా వ్యవహరించండి. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. సంస్కారవంతమైన ఫలితాలు మీ ద్వారా సమాజానికి అందుతాయి. తద్వారా గుర్తింపు మీకు లభిస్తుంది. నిండైన ఆత్మవిశ్వాసంతో పనిచేసి పెద్దలను మెప్పించండి. ప్రశంసా పురస్కారాలుంటాయి. తగు విధంగా గుర్తింపు ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో కూడా అద్భుతమైన లాభాలుంటాయి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. భాగ్య బృహస్పతి యోగం అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే మంచి ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక నష్టాలు ఎదురుకాకుండా ధనాన్ని పొదుపుగా జాగ్రత్తగా ఉపయోగించాలి. గతానుభవంతో వ్యవహరిస్తే ఏ ఇబ్బంది రాదు. పెట్టుబడులు మేలు చేస్తాయి. ధర్మబద్ధమైన ఫలితాలు సిద్ధిస్తాయి.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉన్నది కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం మేలు చేస్తుంది.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.